అందరికీ నమస్తే అండి. ycp కార్యకర్తలని నేను ప్రతిసారి పశువులతో ఎందుకు పోల్చుతాను తెలుసా? కనీసం వాళ్ళకి దేని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడకూడదు కూడా అంత అవగాహన ఉండదు. పేరుకి మాత్రం పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నామని చెప్పుకుంటారు, కానీ కనీసం ఎలా స్పందించాలన్న అవగాహన ఉండదు వాళ్ళకి. ఇప్పుడు తుఫానుకు సంబంధించి సరే తీరం దాటేసింది, మన అదృష్టం బాగుంది, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం గట్టా జరగలేదు, సేఫ్గా ప్రభుత్వం చర్యలు తీసుకుంది, మనం ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి. వీళ్ళ నిన్నటి నుంచి ప్రభుత్వాన్ని ఎలా ట్రోల్ చేస్తున్నారంటే, chandrababu naidu గారు, nara lokesh గారు అంట ఓవర్ చేస్తున్నారంట, అతి చేస్తున్నారంట. వాళ్ళు అతి భరించలేకపోతున్నాం, ప్రజలందరినీ కూడా కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు, వదిలేసి ఉండాల్సింది, వదిలేస్తే ప్రాణ నష్టం అధికంగా జరుగుంటే కనుక మా జగనన్న బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేసేద్దరు శివరాజకీయం, ఇప్పుడు శవాలు లేక అల్లాడిపోతున్నాడని చెప్పేసి వాళ్ళు బాధపడిపోతున్నారు. వాళ్ళు ఒకసారి ఆడు ఆడెవడో అన్నారే ఉంటాడు ఒకడు, అదే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి అని వాడు ఒక వీడియో చేసేసాడు. ఇంకా రామచంద్ర ప్రభు ఈ అతి తట్టుకోలేకపోతాను, chandrababu naidu గారు లోకేష్ గారు చాలా అతి చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. వినిపిస్తానండి ఒకసారి.
ఈ నమస్కారం రామచంద్ర ప్రభు. నిజంగా అండి, ఈ అతివి తట్టుకోవడం మన వల్ల కాదండి. అబ్బా, ఏదైనా ఒక తుఫాను కానీ ఒక విపత్తు కానీ వస్తే జరగాల్సిన వాటికంటే కూడా అబ్బా కొడుకుల పబ్లిసిటీ ఉంటదండి. అబ్బా, అది చూస్తే నేను ఏమనుకున్నానంటే chandrababu naidu నాసాలో ఎప్పుడు పని మొదలు పెట్టాడు, లేకపోతే నాసా శాస్త్రవేత్తలు కూడా ఎలా పనిచేయాలని ఎప్పుడు నేర్పిస్తున్నాడు, ఏంది అసలు ఇది, ఆ కథ ఏంది, లేకపోతే ఇస్రోకి వెళ్ళాడా chandrababu naidu, ఏంది ఇది అని చెప్పేసి నేను ఆశ్చర్యపోయా.
కానీ మనిషివే పశువు అని అర్థం కావట్లా. ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా? ఎందుకు మాట్లాడు, ఎందుకు వీడియో చేసి నీకు క్లారిటీ ఉందా? అందులో ఓవర్ యాక్షన్ చేయడానికి ఏముంది, ఓవర్ చేయడానికి ఏముంది? అంటే ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి అని కూడా ఓవర్ చేయడమా, అతి చేయడమా? ప్రజల ప్రాణాలు కాపాడాలి, ఇలాంటి విపత్తు సమయంలో ప్రాణ నష్టం, ఆస్తి ఆస్తి నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, దాన్ని మనం కట్టడి చేయాలి, దాన్ని మనం కంట్రోల్ చేయగలగాలి, ముందస్తుగానే పునరావాస కేంద్రాలు ఏర్పరచాలి, ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి అధికారులతో ఎక్కడికక్కడ సమీక్షలు జరుపుతూ ఉంటే అది ఓవర్ యాక్షనా? అంటే జగన్మోహన్ రెడ్డిలో బెంగళూరులోకి వెళ్ళి అక్కడ అల్లాడిపోవాలా, అక్కడ కూర్చోవాలా? మీకు రాజకీయం చేయడానికి శవాలు దొరకట్లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రభుత్వాన్ని ఏదో రకంగా విమర్శలు చేస్తూ ఉంటారా? అదొక దిక్కుమాల వీడియోనా? అరే కాస్త అన్నం తిన్నట్టు మాట్లాడరా, మరీ బొత్తుగా పెంట తిన్నట్టు మాట్లాడితే అట్ట? అందులో ఓవర్ యాక్షన్ చేయడానికి ఏముంది? దిక్కుమాలి యాదవ మాట్లాడు.
కానీ మోంతా మోంతా తుఫాను ఎలా ఆపాలని చెప్పేసి దిశానిర్దేశం దిశానిర్దేశం చేస్తున్నట్ట, అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నట్ట, హుకుం జారీ చేస్తున్నాడంట.
అవును.
బా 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 కాదు, ఇప్పుడు ఎంతమంది కన్సర్న్ ఆఫీసర్స్ ఉండరు.
అవును.
ఒక ముఖ్యమంత్రిగా నువ్వు చేయాల్సింది ఏంది? వాళ్ళకు దిశానిర్దేశం చేయడం కాదండి. ఆ ఫోటోలు చూపిస్తాను, దేవుడా భగవంతుడా, అవి తట్టుకోవడము మన వల్ల కాదండి, నిజంగానే మన వల్ల కాదు. చూడండి ఏంది ఏం జరుగుతుందండి ఇక్కడ? అంత తీక్షణంగా ఆ కంప్యూటర్లో ప్రతి సెకండ్ ఏం చూస్తారండి?
ఇలాంటి నిశాని యాదవులకు తెలియదు, ఏలుముద్ర యాదవులు మీరు. పేరుకి మాత్రమే చదువుకున్నాం అది ఇది అని చెప్పుకుంటారు కానీ ఏలుముద్ర నా కొడుకులు. మన జగన్ నుంచి కూడా సిస్టంలో కూర్చొని అలాగా గతంలో రివ్యూ మీటింగ్లు లేదంటే కలెక్టర్లతో మీటింగ్లు అని చెప్పేసి అని పెట్టుబడి గుర్తుందా? ఐడియా ఉందా? కంప్యూటర్లో అలా ఏం చూస్తారండి? ఏముంటుందండి? మరి నువ్వేం చదువుకున్నావు? కాదు, మనం ట్రోల్ చేస్తాను కాస్త సిగ్గుండాలి కదా అని అడుగుతున్నా. ముఖ్యమంత్రి అనే వ్యక్తి దిశానిర్దేశాలు చేస్తారు. ఏం జరిగినా ప్రజల ప్రాణాలు కాపాడాలి, ప్రధాన లక్ష్యం అదే కదా ఎవరికైనా సరే. మరి కంప్యూటర్లో ఏం చూస్తారని అంటాడు దిక్కుమాలోడు. పిచ్చిన కొడకలారా, కంప్యూటర్లో ఏం చూస్తారా?
చంద్రబాబుకు మూడు కంప్యూటర్లు, ఒక కంప్యూటర్ స్క్రీన్ని అటు ఇటు మార్చలేమండి. మూడు కంప్యూటర్లు ముందు కూర్చోబెట్టి అసలు ఇంకా రియల్ టైం గవర్నెన్స్ అంట. బా ఆ అతి ఉంది చూడండి, ఆ అతికి మమ్మల్ని మ్యాచ్ చేయమంటే మేము ఎక్కడ చేస్తామండి?
మీకు గవర్నెన్స్కి అర్థం కూడా తెలియదు. పబ్లిసిటీ గురించి మీరు మాట్లాడకూడదు. పబ్లిసిటీ పిచ్చి అని మీరు ఆ పదవే వాడకూడదు అసలు. ఎందుకంటే జగనన్న అదే మీ నాయకుడు రా బాబు, అల్లాడిపోతూ ఉంటాడు పబ్లిసిటీ కోసం. ఫోటోలు వేయించేసుకున్నాడు, ఫోటోలు పిచ్చి, ఎక్కడ కనబడితే అక్కడ ఫోటోలే. ఆ ప్రభుత్వ భవనం కనబడిందంటే మన రంగు వేసేయండి, నా ఫోటో వేసేయండి, అక్కడ వేసేసారు. పాస పుస్తకాల పైన మీ ఫోటోలు, జగనన్న ఫోటోలు, పబ్లిసిటీ పిచ్చి, దాన్ని బాగా అతి చేశాడు. పాస్బుక్ల పైన, సర్టిఫికెట్ల పైన, బర్త్ సర్టిఫికెట్ల పైన, డెత్ సర్టిఫికెట్ల పైన, రేషన్ కార్డుల పైన ఒక ముప్పై లక్షల మందికి ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పేసి అని అతిగతి లేకుండా ఏదో ఒక పేపర్ చేతిలో పెట్టి దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. దాన్ని మించిన అతి ఇది అసలు. మనం అతి అని చెప్పేసి అని ఆ ప్రస్తాన్ని ఇప్పుడు తీసుకురావచ్చా? ఇలాంటి సందర్భంలో, ఇలాంటి విపత్తుల సమయాల్లో మన రాజకీయాల గురించి మాట్లాడవచ్చా? రాజకీయాల గురించి మాట్లాడకూడదు. మీకు నచ్చలేదు, నచ్చకపోతే సైలెంట్గా చూడండి, అంతే తప్పితే ప్రభుత్వం ఏ పని చేసినా దాన్ని ట్రోల్ చేసేద్దాం, దానిపైన విమర్శలు చేద్దాం, chandrababu naidu గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నారని చెప్పేసి బిల్డప్ ఇచ్చేద్దాం, మళ్ళీ ఇదో రకమైన ట్రోలింగా. ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోతే చర్యలు తీసుకోలేదని చెప్పేసి అని మాట్లాడతారు. అంతా కష్టపడి సరే ప్రభుత్వ తీరం దాటేసింది, పెద్దగా ప్రాణ నష్టం ఏం జరగలేదు, హ్యాపీ సంతోషం. ఇప్పుడు వాళ్ళ బాధ అదే, ఎక్కడా కూడా ఎవరు చనిపోయినట్టుగా పెద్దగా వార్తలు రాలా, ప్రాణ నష్టం పెద్దగా జరగలేదు. ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి, ఏదో చెట్టు పడిపోయి ఒక మహిళ చనిపోయింది, అది మినహాయించి ఎక్కడా కూడా పెద్దగా ప్రాణ నష్టం అనేది జరగలేదు. ఇప్పుడు వీళ్ళు శవరాజకీయాలు చేయడానికి శవాలు దొరకట్లేదు అనకూడదేమో, అంటే ఇలా మాట్లాడుతున్న తప్పే కావచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళ బాధ అంతా కూడా అది ప్రజలను కాపాడేశారు అనవసరంగా. గట్టిగా ఒక పది మందో పదిహేను మందో ఒక ఇరవై మందో చనిపోయి ఉంటే కనుక మా నాన్నకు రాజకీయం చేయడానికి ఉండేది. డైరెక్ట్గా బెంగళూరు నుంచి వచ్చేది, అలా ఆడిపోతే అక్కడి నుంచి వచ్చేసి రాజకీయం చేసేది అని బాధపడిపోతున్నారు వాళ్ళు. మిమ్మల్ని మించిన వరస్ట్ ఫెలోస్ ఇంకెక్కడ ఉంటారో నన్ను అడిగితే కనుక, మీరు మా రాష్ట్రానికి పెట్టిన శనిగా నన్ను అడిగితే కనుక ఇంతకు మించిన దిక్కుమాలతో ఇంకోటి ఉండదేమో. చేయొచ్చు, రాజకీయ విమర్శలు చేయొచ్చు. ఒకవేళ ప్రభుత్వం ఫెయిల్ అయితే ఇదిగో మీరు ఎలా చేశారు, సహాయక చర్యలు అన్నారు, ఏం జరిగింది, ఇగో ఇలా జరుగుతుందని చెప్పేసి అని మాట్లాడినా అదొక అందం. ఇప్పుడు తుఫాన్ లేదు, ఇప్పుడు ప్రభుత్వం ప్రారంభిస్తారు సహాయక చర్యలు. ఎక్కడైతే విద్యుత్ గట్ట నిలిచిపోయిందో మళ్ళీ విద్యుత్తును గట్ట మళ్ళీ తిరిగి ప్రారంభించే విధంగా సహాయక చర్యలన్నీ కూడా ప్రారంభిస్తారు. అలాంటి అంశాల పనికి ఎన్ని గంటలు అవుతుంది, తుఫాన్ వచ్చిందో లేదంటే తుఫాన్ వెళ్ళిపోయిందో లేదంటే తగ్గి ఇన్ని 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 గంటలు అవుతుంది, ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదని చెప్పేసి అని మనం మాట్లాడాలి. కానీ చిల్లరగా ఇంకా ఎక్కడికెక్కడ జరుగుతూనే ఉంది. ఇంకా నేను వీడు మాట్లాడిన సమయానికి ఇంకా తుఫాన్ ఇంకా తీరం కూడా దాటలేదు. ఎక్కడికక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలంటే అంటారా? కాస్త మనుషుల్లో ప్రవర్తిస్తే బాగుంటుంది. పైగా వీడు ఎన్ఆర్ఐ మళ్ళీ వీడు మరి వీడు ఏం చదువుకుని అక్కడికి వెళ్ళిపోయాడు నాకు అర్థం కావట్లా. కొన్ని సందర్భాల్లో మనం చాలా హుందాగా ఉండాలి, హుందాగా ప్రవర్తించాలి. అది ఇది chandrababu naidu గారు వాటర్ బాటిల్ ఒకటి పెట్టాడు, ఈడే మళ్ళీ అందు అది ఫోటో, దీని ఖర్చు ఎంత అని చెప్పేసి. జగనన్న పన్నెండు కోట్ల రూపాయలతో ఎగపప్పులు తినేసాడు, పన్నెండు కోట్లు. జగనన్న ఎక్కడైనా అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక ప్రత్యేక హెలికాప్టర్లు విమానాలే. చివరికి ల్యాండర్ సొంత కుమార్తెలను చూడాలని వెళ్ళినా సరే ప్రభుత్వ ఖర్చే. జగనన్న ఏమన్నా గ్లాస్తో పట్టుకుని వెళ్ళి ట్యాప్ కుళాయి వాటర్ కుళాయి వాటర్ అని తాగాడా? అది అయిపోయింది, ఓల్డ్ స్క్రిప్ట్ అది. ఆ వాటర్ బాటిల్ ఇంకోటి ఇంకోటి అది ఓల్డ్ స్క్రిప్ట్, అది అయిపోయింది, ఎవరు నమ్మలా. ఇంకా మీరు ఈ ప్రచార పిచ్చ గురించి మీరు మాట్లాడిన తగ్గిస్తే బాగుంటుంది. నాకు తెలిసి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవరికైనా ఎక్కువగా అతి ప్రతా ప్రచార పిచ్చి ఉందంటే కనుక జగన్మోహన్ రెడ్డికి. మహా పిచ్చి, ఫోటోలు పిచ్చి, ఎక్కడ కనబడినా సరే నా బొమ్మ కనబడాలని పిచ్చి. వేసుకోలేదా ఆఖరికి సరిహద్దురాళ్ళ పైన? అంటే మాకు మాకు ఏదైనా పొలం ఉంటే మనకి ఆ పొలానికి సర్వే చేయించుకుని మనం సరిహద్దురాళ్ళు వేసుకుంటాం కదా, ఆ సరిహద్దురాళ్ళు పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. దాన్ని అతి అంటారు, దాన్ని ఓవర్ యాక్షన్ అంటారు.
ఇలాంటి సందర్భాల్లో విపత్తు సమయాల్లో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారి బాధ్యత అది. ఇంకా నయం, ఇంకా మా అదృష్టం ఏంటంటే గతంలో ఉదు తుఫాన్ అప్పుడు కావచ్చు, లేదంటే ఇప్పుడు కావచ్చు, ఇలాంటి విపత్తు సమయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే కనుక ఎంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాం. chandrababu naidu గారు కాబట్టి ఇలాంటి విపత్తు సమయాల్లో ఎలా మేనేజ్ చేయాలి, ఎలా ప్రజలు కాపాడాలి ఆయనకు తెలుసు కాబట్టి పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఒకవేళ మా జగన్ అయితే కనుక కరోనాకి పారాసెటమాల్ వేసుకున్నట్టే ఉంటుంది. వానొస్తే మనం ఏం చేయలేము, మీ దిక్కు మీ సావు మీరు సావనని వదిలేద్దులేమో నన్ను అడిగితే కనుక. చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర పేరుతోనో, లేదంటే చనిపోయారు కాబట్టి నష్టపరిహారమనో, ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అని చెప్పేసానో ఒక ఇరవై లక్షల ముప్పై రూపాయలు ముప్పై లక్షలు ఇచ్చేసి నేను మీకు దేవుణ్ణి అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు కదా. ఇలా ఎంతసేపు ప్ర ప్రజలు ప్రజలెవరూ కూడా ప్రాణాలతో బతుకుండకూడదండి. చనిపోవాలి. చనిపోతే మళ్ళీ వీళ్ళు వచ్చి వీళ్ళు ఏదో ఆదుకున్నట్టుగా నష్టపరిహారం ఆర్థిక సహాయం చేసి ఇంక మేమే మిమ్మల్ని అందరినీ కూడా కాపాడేసాం అన్న విధంగా బిల్డప్ ఇస్తారు. ఇకనైనా సరే ఈ అత్యాపారం మాటలు మానేస్తే బాగుంటుంది. లేదంటే మీకు వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు కూడా రావని అడిగితే కనుక ఎవడో ఓటేడు మీకు. మీరు చేసే విష ప్రచారాలకి, మీరు మాట్లాడే మాటలకి మీకు ఎవడన్నా ఓటేస్తాడా? కాస్త ఎక్కడైనా సరే సిగ్గుపడితే బాగుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు అసలు మాట్లాడమాకండి. మీ అది జగన్మోహన్ రెడ్డికే నష్టం. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నా, మీరు ఎలాంటి లీగ్గాన్ని పెట్టుకుని సోషల్ మీడియాలో మీరు ఏదో సాధించేద్దాం అనుకుంటే కనుక అది ఉపయోగం లేనిది. అది మీ సోషల్ మీడియాని కాస్త మీ నాయకుల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. కనీసం మీకైనా తెలీదా దేనిపైన విష ప్రచారం చేయించాలి, దేని గురించి మాట్లాడాలని చెప్పేసి అని ఆ మాత్రం అవగాహన మీ పార్టీకి లేదా? ఎవడు పడతాడు వచ్చేసి ఏకంగా అంటే వాళ్ళ ఇష్టానుసారంగా ప్రభుత్వం ఎంత చేస్తున్నా సరే విమర్శించాడు. అది మీ మూర్ఖత్వంగా తయారైందండి. అది ఎక్కడైనా ఇలాంటి పనికిమాల మాటలు మానేస్తే బాగుంటుంది.